Shri Sathya Sai జిల్లా ధర్మవరం పట్టణంలో మరోసారి ఉగ్రవాదులు కలకలం రేపింది. ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నెల క్రితం ఉగ్రవాది నూర్ మహ్మద్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించగా నూర్ మహ్మద్కు ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నట్టుగా తేల్చారు పోలీసులు. ఉగ్రవాద సంస్థల వాట్సాప్ గ్రూపుల్లో నూర్ మహ్మద్ చాటింగ్ చేసినట్టుగా తేల్చారు. నూర్ మహ్మద్ను లోతుగా విచారించిన పోలీసులు విచారణలో మహారాష్ట్రకు చెందిన ఇద్దరితో సంబంధాలున్నట్టుగా నూర్ తెలిపినట్టు తేల్చారు. దీంతో మహారాష్ట్రకు చెందిన ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్న పోలీసులు ధర్మవరం పిఎస్లో ఉగ్రవాదులను విచారిస్తున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు. జగదీష్, మనం చూస్తున్నాం ధర్మవరం ఉగ్ర కేసులో ముమ్మర దర్యాప్తు కొనసాగుతున్న వేళ ఇప్పటికే ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. నూర్ మహ్మద్ ఇచ్చిన సమాచారంతో పోలీసులు ఏం చెప్తున్నారు? అప్డేట్స్ ఏంటి ఓవరాల్ గా? నూర్ మహ్మద్కు ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నట్టుగా తేల్చిన పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేయగా ఇద్దరి పేర్లు చెప్పినట్టుగా తెలుస్తోంది. దీంతో ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. మరికొంతమంది ఇందులో యాడ్ అయ్యే అవకాశాలు కనిపిస్తోంది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మరోసారి ఉగ్రవాదుల లింకుల కలకలం రేపింది. అయితే ఇద్దరు అనుమానితులను ఇప్పటికే అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని విచారిస్తూ ఉన్నారు. నెల క్రితం ఉగ్రవాది నూర్ మహ్మద్ను అదుపులోకి తీసుకోగా వారిని విచారించగా నూర్ మహ్మద్కు ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నట్టుగా పోలీసులు తేల్చారు. అదేవిధంగా ఉగ్రవాద సంస్థల వాట్సాప్ గ్రూపుల్లో కూడా నూర్ మహ్మద్ చాటింగ్ చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. ఇక నూర్ మహ్మద్ను లోతుగా విచారించిన పోలీసుల విచారణలో కొన్ని కీలక విషయాలు తెలిసాయి. మహారాష్ట్రకు చెందిన ఇద్దరితో సంబంధాలు ఉన్నట్టుగా నూర్ తెలిపినట్టుగా పోలీసులు తేల్చారు. దీంతో ఆ మహారాష్ట్రకు చెందిన ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అప్డేట్స్ మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు. జగదీష్,
ఝాన్సీ రాణి, శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఉగ్రవాదుల కలకలం మరోసారి కలకలం రేపిందని చెప్పొచ్చు. గత 45 రోజుల క్రితం నూర్ మహమ్మద్ అనే ధర్మవరం పట్టణానికి చెందిన అతని అదుపులో తీసుకున్న పోలీసులు అతన్ని లోతుగా విచారణ చేపట్టడంతో అతను ఉగ్ర తీవ్రవాదుల గ్రూపుల్లో చాటింగ్ చేసినట్టుగా గుర్తించి ఎవరెవరితో ఎక్కడెక్కడ సంబంధాలు ఉన్నాయని పూర్తిగా లోతుగా విచారణ చేపట్టడంతో ఉత్తరప్రదేశ్కు చెందిన తౌషిక్ అస్లాం అనే ఒక ఉగ్రవాది, అలాగే మహారాష్ట్రకు చెందిన హుసేన్ అనే ఇద్దరిని కూడా పోలీసులు అదుపులో తీసుకుని నిన్నటి రోజు ధర్మవరం పట్టణాన్ని తీసుకొచ్చి ఎస్ఓజీ అధికారుల నేపథ్యంలో విచారణ చేపట్టినట్టు కూడా సమాచారం ఉంటుంది. ఈ నేపథ్యంలో అనేది చూస్తుంటే గత నెల రోజుల క్రితం ధర్మవరం డిఎస్పీ హుసేన్ హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో స్పెషల్ టీం ఒకటి మహారాష్ట్రకు, ఉత్తరప్రదేశ్కు వెళ్లి అక్కడ ఉగ్రవాదులు నూర్ అహ్మద్ ఇచ్చిన సమాచారం మేరకు ఉగ్రవాదులతో అతన్ని తీసుకెళ్లి ఎక్కడెక్కడ ఉంటారో ఏమైనా పూర్తిగా సమాచారం అందించిన ప్రకారం చాకచక్యంగా ఇద్దరిని ఉగ్రవాదులను కూడా అదుపులో తీసుకొచ్చి ధర్మవరం పట్టణానికి రోజు తీసుకొచ్చారు. ఎస్ఓజీ అధికారుల సమక్షంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా ధర్మవరం పోలీస్ విశ్రాంతి భవన్లో విచారిస్తున్నట్టు కూడా సమాచారం ఉంది. సాయంత్రం 4 గంటలకు పుట్టపర్తి డిఎస్పీ ఆధ్వర్యంలో, సత్యసాయి జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కూడా నిర్వహించే సమాచారం ఉన్నట్టు కూడా పోలీసులు సమాచారం అందుతుందని చెప్పొచ్చు. ఝాన్సీ రాణి.
అదేవిధంగా జగదీష్, అసలు ఉగ్రకుట్రకు ఏ విధమైన ప్లాన్ చేశారు, ఇంకా ఎంతమంది ఉన్నారనే దానికి సంబంధించి క్లారిటీ ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉంది, పోలీసులు ఏం చెప్తున్నారు?
అదే ఈ రోజు నిన్నటి రోజు మహారాష్ట్ర నుంచి అస్లాంని, అలాగే ఉత్తరప్రదేశ్ నుంచి హుసేన్ ఇద్దరిని కూడా తీసుకొచ్చి అటు నూర్ మహమ్మద్ అద్దెలో ముగ్గురిని కూడా ఒకే చోట ధర్మవరం పట్టణంలోని పోలీస్ విశ్రాంతి భవన్లో వచ్చి ఎస్ఓజీ అధికారులు అలాగే ధర్మవరం పోలీసుల ఆధ్వర్యంలో లోతుగా విచారణ చేస్తున్నారు. ఇంకా ఎవరెవరితో సంబంధం ఉన్నాయి, ఏ పాకిస్తాన్ సంబంధించిన గ్రూప్ తో కూడా చాటింగ్ చేసినట్టు కూడా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇంకా ఏ ఏ గ్రూపులు ఎక్కడెక్కడ ఏం చేశారు, ఎవరితో మాట్లాడారు, దేని గురించి చర్చించారనే దాని మీద పూర్తిగా లోతుగా విచారిస్తున్నారు. ఎస్ఓజీ అధికారులు, స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ అధికారులు కూడా ధర్మవరం పట్టణంలో ఉండి ఉదయం నుంచి కూడా విచారణ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఈ విచారణలో ఏ ఏ విషయాలు తేలుతాయి, ఇంకా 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 వీళ్ళతో ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, ఇంకా ఏమేమి చేశారు, ఎక్కడెక్కడ ఎందుకు వీళ్ళకి సంబంధం, వీళ్ళకి ఇంకా ధర్మవరంలో జిల్లాలో ఇంకా ఎవరెవరైనా ఉన్నారా అనే దాని మీద పూర్తిగా లోతుగా విచారణ చేసినట్టు కూడా పోలీసులు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే విచారణ పూర్తి అవుతుందా లేదా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సాయంత్రం లోపు ఎస్పీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెడతారన్న సమాచారం కూడా ఉంది. మరి అది పూర్తి విచారణ పూర్తి అయినాక పెడతారా లేదా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉందని చెప్పొచ్చు. Jhansi Rani.
Right, thank you Jagadish.